Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇవాళ వీడియో వచ్చేసి నేను చెప్పాను కదా, 3 బ్లౌజెస్ స్టిచ్ చేశాను, అలాగే ఇంకొక బ్లౌజ్ అనేది షూట్ చేస్తాను అని నిన్న వీడియో పోస్ట్ చేసినప్పుడు చెప్పాను కదండి. అయితే ఇది ఆ వీడియోకి సంబంధించిన బ్లౌజ్ అనమాట. కటింగ్ అనేది నేను నిన్న వీడియోలో పోస్ట్ చేశాను. అయితే నేను ఇక్కడ బ్లౌజ్ అనేది నేను ఎక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తానంటే ఫ్రంట్ పార్ట్ డాట్స్ దగ్గర ఎక్స్ప్లెయిన్ చేస్తాను, అలాగే సైడ్ జాయింట్ల దగ్గర ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. ఎందుకు నేను ఇవి రెండు చూస్ చేసుకున్నానంటే, నిన్న కటింగ్లో చెప్పాను కదండి, బ్లౌజ్ సెట్ అవ్వడానికి 50% డాట్స్ కారణం అయితే 50% సైడ్ జాయింట్లు కారణం అనమాట. ఓకేనండి, అందుకని నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను సైడ్ జాయింట్లు అలాగే ఫ్రంట్ పార్ట్ డాట్స్. అయితే అన్ని బ్లౌజులకి అంటే ఇక్కడ కొన్ని డౌట్స్ రావచ్చు మీకు, ప్రతి బ్లౌజ్కి ఇలాగే ఉంటుంది అంటారా సైడ్ జాయింట్లు, ప్రతి బ్లౌజ్కి డాట్స్ ఇలాగే ఉంటాయంటావా అని మీకు, అంటే కొత్తగా ఇప్పుడే టైలరింగ్లోకి ఎవరైతే అడుగు పెడుతున్నారో వాళ్ళకి ఎన్నో డౌట్స్ ఉంటాయి అన్నమాట. ఆ డౌట్స్లో నాకు వచ్చిన డౌట్స్ మీకు కూడా రావచ్చు. అంటే నేను టైలరింగ్ స్టార్ట్ చేసినప్పుడు బయట కస్టమర్స్ కుట్టేటప్పుడు వచ్చిన డౌట్సే మీకు కూడా రావచ్చు అనమాట. అందులో నాకు వచ్చిన డౌట్స్లో నేను కొన్ని అయితే నేను మీకు చెప్తాను, అవి మీకు కూడా ఉపయోగపడవచ్చు. ఓకేనండి, నచ్చితే కనుక వీడియోని ఒక లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అనేది చేయండి. నాకు తెలిసినంత మట్టుకైతే కొన్ని డౌట్స్కి నేను బ్లౌజ్ కోసం వచ్చే డౌట్స్లో కొన్నిటికి నేను చెప్తా, మీకు బ్లౌజ్ అనేది అదే ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. అలాగే ఫ్రంట్ పార్ట్ డాట్స్ దగ్గర చెప్తాను, ఇంకా సైడ్ జాయింట్ల దగ్గర చెప్తాను. ఓకేనండి, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ డాట్స్ అనేవి అందరికీ ఒకేలాగా వేస్తారా అంటే వేస్తారండి. ఒకటి, ఎవరు ఎలా వేసినా కూడా అంటే అందరి స్టిచ్చింగ్ అనేది ఒకలాగే ఉండదు, ప్రతి ఒక్కరి స్టిచ్చింగ్ అనేది ఒకలాగే ఉండదండి. ఎవరు ఎలా స్టిచ్ చేసినా కూడా బ్లౌజ్ అనేది సెట్ అవుతుంది అనమాట. ఇప్పుడు మన దగ్గరికి 10 మంది కస్టమర్స్ బ్లౌజ్ కుట్టించుకోవడానికి వచ్చారనుకోండి, 10 మందికి మనం కుట్టిన బ్లౌజ్ సెట్ అవ్వాలని లేదు. ఓకేనండి, అంటే ఫిట్టింగ్ వస్తుంది, కాకపోతే కొంతమందికి నచ్చదు అనమాట. అది 10 మందిలో 5 మందికే నచ్చుతుంది, 5 మందికి నచ్చకపోవచ్చు. దానికి మనం ఏమీ బాధపడొద్దు, అయ్యో ఇవ్వలేదేంటని చెప్పేసి ఫీల్ అవ్వద్దు. ఓకేనండి, కుదిరిన వాళ్ళే ఇస్తారు, మెల్లగానే మన కస్టమర్స్ అనేది పెరుగుతారు. కాకపోతే ఒకటండి, ఎవరి స్టైల్ వాళ్ళది ఉంటుందన్నమాట. అందరూ ఒకేలాగే వేస్తారంటే కొంతమంది ఒకలాగే వేస్తారు, కొంతమంది వేయకపోవడం కూడా ఉంటది. దానిలో అయితే ప్రాబ్లం అంటే దానిలో అయితే మనం వేరియేషన్స్ అనేవి చెప్పలేము. ఓకేనండి, కాకపోతే డాట్స్ ఎలా వేసినా కూడా షోల్డర్కి స్ట్రైట్గా అనేది వస్తుందంటే మనం మెయిన్ డాట్ పట్టుకునే దగ్గర ఫ్రంట్ పార్ట్ అనేది మంచిగా వస్తుంది అనమాట. ఓకేనండి. ఇప్పుడు అటు డాట్స్ నేను మీకు వివరిస్తాను చూడండి. ఫ్రంట్ పార్ట్ దగ్గర మనం ఆల్రెడీ కటింగ్లో మెయిన్ టక్ కోసం డాట్ పెట్టుకున్నాం కదా. ఇప్పుడు హుక్ సైడ్ డాట్ కోసం ఇలా నేను చూపించినట్టుగా మిడిల్కి ఫోల్డ్ చేసి, లేదంటే ఇలా టేప్ని పట్టుకోండి, మిడిల్కి ఎక్కడికి వస్తుందో అక్కడికి మార్క్ చేయండి. మార్క్ చేసిన తర్వాత దానికన్నా ఒక హాఫ్ ఇంచ్ కిందకి కట్ చేయండి. ఇక్కడ హుక్ సైడ్ డాట్ అనేది వస్తుంది అనమాట. సేమ్ ఇలాగే ఇంకొక పీస్ కూడా మీరు ఇలా కొలిచేసుకొని సగానికి ఎక్కడికి వస్తుందో చూసుకోండి. దానికన్నా ఒక హాఫ్ ఇంచ్ కిందకి మార్క్ చేయండి. అక్కడ చిన్న టక్ అనేది పెట్టుకోండి. అక్కడ మనం డాట్ అనేది కుడతాం అనమాట. ఓకేనండి. చూడండి ఇట్లా. ఇప్పుడు మెయిన్ డాట్ అంతా కూడా మనకి నేను ఆల్రెడీ మీకు కటింగ్లో చెప్పాను కదా, ఇలా 2 స్టెప్స్గా నేను చెప్తానని. ఇలా కూడా మనం కుట్టొచ్చు. ఇలాగైనా అంటే స్టార్టింగ్ 2.5 మళ్ళీ 2.5కి పట్టుకొని కూడా కుట్టొచ్చు. లేదు అనుకుంటే కనుక చూడండి, ఇప్పుడు నేను కటింగ్లో చెప్పాను కదా, షోల్డర్కి స్ట్రైట్గా ఇలా ఫోల్డ్ చేస్తే ఇక్కడ ఎక్కడైతే కార్నర్ లా వస్తుందో అక్కడ ఇలా చూసుకొని కార్నర్ దగ్గర నుంచి మనం డాట్ వెడల్పు అనేది మార్క్ చేయాలన్నమాట. అయితే ఒకసారి డాట్ వెడల్పు అన్ని కుట్టుకునే ముందు ఫస్ట్ స్ట్రైట్గా లూజ్ కుట్టుతోటి ఒక కుట్టు వేసేయండి. ఇది జారిపోయే క్లాత్ కాబట్టి డాట్లకి క్లాత్ అందదనమాట, సడన్గా జారిపోతుంది. ఓకేనండి. అలా అవ్వకుండా ఉండాలంటే లూజ్ కుట్టు పెట్టేసి షోల్డర్కి స్ట్రైట్గా ఒక కుట్టు, అలాగే అడ్డంగా ఇంకొక కుట్టు, మళ్ళా చంక దగ్గర ఇలా క్రాస్గా ఇంకొక కుట్టు, ఈ 3 కుట్లు వేసేసామనుకోండి, ఇవి 3 కూడా మనకి డాట్స్కి క్లాత్ లైనింగ్ అలాగే ఒరిజినల్ రెండు అంటి పెట్టుకుని ఉండేలాగా హెల్ప్ అవుతాయి అన్నమాట. డాట్స్ కుట్టేసిన తర్వాత ఇవి మనం విప్పేసుకోవచ్చు. ఓకేనండి. సేమ్ ఇలాగే ఈ ఇంకొక బ్లౌజ్ కూడా కుట్టు వేసేసుకున్నట్ల. ఇప్పుడు ఈ విధంగా షోల్డర్కి స్ట్రైట్గా ఇలా ఫోల్డింగ్ చేసేసుకోండి. మనం ఆల్రెడీ టక్ ఇచ్చేసాం కాబట్టి ఆ టక్ దగ్గరకు వచ్చేస్తుంది అనమాట.
అనేది ఆ
టక్ దగ్గరకు వచ్చేస్తుందండి. ఇప్పుడు ఈ విధంగా ఫోల్డ్ చేసిన తర్వాత చూడండి, ఫోల్డింగ్ సైడ్ నుంచి 1.25కి మార్కింగ్ వేయండి. అలాగే హైట్ వచ్చేసి 2.5కి మార్కింగ్ వేయండి. ఏ బ్లౌజ్కైనా సరే 2.5 సరిపోతుంది. ఇంకా షార్ప్గా కావాలనుకుంటే 3 ఇంచులకి మార్క్ చేయండి. ఓకేనండి. ఇప్పుడు ఈ 2.5కి హైట్ మార్క్ చేసాం కదా, 1.25కి ఇట్లా క్రాస్ కని ఇలా లైన్ వేసేసి దాని మీద ఒక కుట్టు వేసేయండి. ఇప్పుడు చూడండి ఒకసారి చూపిస్తా. చూసారా ఎంత నీట్గా వచ్చేసిందో కప్ అనేది, ఇట్లా తేలుతుంది అనమాట. ఓకేనండి.
ఇప్పుడు చూడండి, ఇలా ఒక ఫోల్డింగ్ చేసేసి మరలా దీని మీద ఇంకో కుట్టు వేసేయండి. షేప్ బెల్ట్ కుట్టేటప్పుడు ఇంక ఇది అడ్డం లేకుండా ఉంటుందన్నమాట. అలాగే రెండు కుట్లు కూడా పడిపోతాయి ఇంకా డాట్ మీద. ఇప్పుడు ఈ హుక్ సైడ్ డాట్ని మనం ఎక్కడైతే టక్ పెట్టుకున్నామో డబల్ ఫోల్డింగ్ చేయండి. ఇలా ఫోల్డింగ్ చేసిన తర్వాత దీని హైట్ కూడా 2.5కి మార్క్ చేయండి. ఓకేనండి. మెయిన్ డాట్ హైట్ ఎంత అయితే పెడతామో హుక్ సైడ్ డాట్ కూడా హైట్ అంతే పెట్టుకోవచ్చు. అయితే పావు ఇంచుతో స్టార్ట్ చేయండి, క్రాస్గా ఎండ్ చేయండి. క్రాస్గా రావాలన్నమాట. చూడండి ఒకసారి ఎలా వచ్చిందో. ఇప్పుడు చంక వైపు డాట్ కుట్టేద్దాం. చూడండి ఇట్లా తేలుతుంది అనమాట. ఇప్పుడు చంక వైపు డాట్ కోసం కింద నుంచి ఇలా మిడిల్లోకి ఫింగర్తో పట్టుకొని మెయిన్ డాట్ దగ్గర ఎక్కడైతే మనకి ఫోల్డింగ్ పైన ఫోల్డింగ్ అనేది ఏర్పడుతుందో అక్కడికి మనకు వచ్చేస్తుంది అనమాట. కిందనున్న మెయిన్ డాట్ని పట్టుకుంటే ఆటోమేటిక్గా మనకు చూపించేస్తుంది. ఇప్పుడు ఈ చంక దగ్గర హైట్ వచ్చేసి డాట్ హైట్ వచ్చేసి 4 ఇంచెస్ మార్క్ చేశాను. పావు ఇంచుతో స్టార్ట్ చేయండి, క్రాస్గా ఎండ్ చేయండి. క్రాస్గా కుట్టాలండి, స్ట్రైట్గా కుట్టు వదిలేకూడదు, అలా అని చెప్పేసి రౌండ్గా కూడా కుట్టకూడదు. చూసారా, ఇలా చూడండి ఎంత పర్ఫెక్ట్గా కప్ అనేది తేలిందో. ఏం భయపడొద్దండి, ఫ్రంట్ పార్ట్ డాట్స్ కుదురుతాయా కుదరవా అని మీరేం టెన్షన్ వద్దు. ఇది ఆల్రెడీ నేను కటింగ్ నా ప్రాసెస్ ఇంతే అండి. నేను చేసే స్టిచ్చింగ్ అనేది ఇలాగే చేస్తాను. అలాగే ఇది కస్టమర్స్ బ్లౌజ్. ఇప్పుడు నా బ్లౌజ్ అనుకోండి పాడైనా ప్రాబ్లం లేదు, కానీ ఇది కస్టమర్స్ బ్లౌజ్ కదా, పాడైందంటే ఇంకా తీసుకొచ్చి ఏంటమ్మా ఇట్లా కుట్టావని అంటారనమాట కదా. కస్టమర్స్ బ్లౌజ్ స్టార్టింగ్ అయితే ఈ ఆంటీ నాకు ఫస్ట్ ఒక బ్లౌజ్ ఇచ్చారు. ఇచ్చిన తర్వాత నార్మల్గా స్టిచ్ చేసి ఇచ్చాను. ఆంటీకి నచ్చినట్టుంది, ఇంకా నా దగ్గరికే తీసుకొస్తారనమాట బ్లౌజులు అనేవి. నాకైతే రెగ్యులర్ కస్టమరే. ఓకేనండి, ఒకసారి మీరు ఇలా ట్రై చేయండి. అయితే మీరు ఇలా ట్రై చేసే ముందు ఏం చేస్తారంటే, ఫస్ట్ స్టార్టింగ్ కటింగ్లో నేను నడుం లూజ్ ఎలా తీసుకున్నానో మీరు అదే ఫాలో అవ్వండి. డాట్స్లో కూడా ఇలా ఫాలో అవ్వండి. ఎండింగ్లో అంటే స్టిచ్చింగ్ కంప్లీట్లో సైడ్ జాయింట్లు ఎలా వేస్తున్నానో అదే ఫాలో అవ్వండి. అప్పుడు మీకు పర్ఫెక్ట్గా కుదిరిద్ది అనమాట. ఇంకా షేప్ బెల్ట్లు కానీ, నడుం బెల్ట్ కానీ, బ్యాక్ సైడ్ డాట్స్ కానీ, షోల్డర్ జాయింట్ కానీ, హ్యాండ్ జాయింటింగ్ కానీ, ఏదైనా మెడపట్టి కానీ, హుక్స్లు కాజాలు బెల్ట్ కానీ ఎవరిదైనా ఒకలాగా ఉంటుంది. ఓకేనండి. ఒక స్టార్టింగ్ మనం నడుం మెజర్మెంట్ తీసుకుంటా ఎలా కటింగ్ చేస్తున్నామో ఎండింగ్ స్టిచ్ ఎండింగ్ పాయింట్లో కూడా సైడ్ జాయింట్లు అనేవి అంతే ఇంపార్టెంట్ అనమాట. ఓకేనండి. అవి రెండు మనం గుర్తుపెట్టుకున్నామంటే బ్లౌజ్ అనేది మనం ఎవరైనా కూడా మనం టెస్ట్ చేసినా మనం భయపడకుండా కుట్టించవచ్చు అనమాట. ఓకేనండి, అంత బాగా కుదురుతాయి అనమాట. ఓకేనా.
నేను స్టార్టింగ్ బ్లౌజ్ కటింగ్ అప్పుడైతే ఏం చేశాను, ఎగ్జాక్ట్ కుట్లు రెండు పట్టుకొని నడుం మార్కింగ్ తీసుకున్నాను. ఓకేనండి. అలా నడుం మార్కింగ్ తీసుకున్నప్పుడు సైడ్ జాయింట్లు చేసేటప్పుడు బ్యాక్ పార్ట్కి బ్యాక్ పార్ట్ మార్కింగ్, అలాగే ఫ్రంట్ పార్ట్కి front part hook side marking, అలాగే కాజా పట్టికి కాజా పట్టికి మార్కింగ్, అలా వేసుకొని సైడ్ జాయింట్లు చేయాలి. ఇక్కడ చూడండి, నేను ఆ లూజ్ కుట్టేశాను కదా, అది కూడా ఇప్పేసాను. చూసారా కప్స్ అనేవి ఎంత నీట్గా వచ్చాయో. ఓకేనండి, అలా వేయాలన్నమాట. ఒక్కొక్కరు ఏం చేస్తారంటే స్టార్టింగ్ కాజా పట్టి దగ్గర నుంచి ఇలా రౌండ్గా కొలుచుకుంటా హుక్స్ పట్టి వరకు ఎండ్ చేస్తారు. ఆ బ్లౌజ్ కూడా చాలా బాగుంటుంది. నేను ఎవరిని కూడా నేను ఇక్కడ అంటే నా కటింగ్ బాగుంటుందని నేను చెప్పట్లేదండి, ఎవరి కటింగ్ అయినా బాగుంటుంది. కాకపోతే ఎవరు కటింగ్ ఫాలో అవుతున్నామో స్టిచ్చింగ్, సైడ్ జాయింట్లు, ఫ్రంట్ పార్ట్ డాట్స్ కూడా వాళ్ళ కటింగ్లోనే ఫాలో అవ్వాలి. ఎవరైతే ఫాలో అవ్వండి, మీకు ఎవరిది దగ్గర నేర్చుకోవడం ఇష్టమైతే వాళ్ళదే ఫాలో అవ్వండి, ప్రాబ్లం ఏం లేదు. ఓకేనండి. కాకపోతే ఒకటి స్టార్టింగ్ ఎలా మనం స్టార్ట్ చేసామో ఎండింగ్ కూడా అలాగే ఉండాలన్నమాట. ఓకేనండి. అప్పుడు మనకి బ్లౌజ్ అనేది కుదురుతుంది. ఓకేనండి. ఒక్కొక్కరైతే స్టార్టింగ్ కాజా పట్టి దగ్గర నుంచి అలాగే హుక్స్ పట్టి వరకు నడుమంతా కొలుస్తారు, మళ్ళీ చెస్ట్ లూజ్ కొలుస్తారు కదండి, అది కూడా బ్లౌజ్ బాగుంటుంది. మళ్ళీ మెయిన్ డాట్స్కి వచ్చేసి 2.5కి మార్కింగ్ చేస్తారు. అలాగే బ్రష్ పాయింట్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి 3 ఇంచెస్ మార్క్ చేస్తారు. మెయిన్ డాట్ వెడల్పు బ్లౌజ్ కుదురుతుందండి, అది కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ నేను మెయిన్ డాట్ వచ్చేసి 1.25 అంటే దాని ఫోల్డింగ్ మీద మనం 1.25 పెట్టామన్నమాట. దానికి ఫోల్డింగ్ మనం మొత్తం ఫోల్డింగ్ అంతా విప్పేసి చూస్తే 2.5 వస్తుంది. అదే నార్మల్ చెస్ట్ ఉన్న వాళ్ళకి. హెవీ చెస్ట్ ఉందనుకోండి ఫోల్డింగ్ మీద 1.5 పెట్టండి. ఓకేనండి. అదే మామూలుగా ఇప్పుడు కొంచెం చెస్ట్ తక్కువ ఉందనుకోండి ఫోల్డింగ్ మీద 1 ఇంచే పెట్టండి. ఓకేనండి. అంటే ఎవరి బ్లౌజ్ అయినా కూడా స్టార్టింగ్ షోల్డర్కి స్ట్రైట్గా చిన్న టక్ ఇచ్చేసుకోండి. ఆ ఫోల్డింగ్ మీద బ్రెస్ట్ పాయింట్ని బట్టి 1 ఇంచు లేదంటే 1.25 లేదా 1.5, ఈ 3 సైజులు వెళ్తాయి అన్నమాట బ్రెస్ట్ పాయింట్ని బట్టి. ఇంకా ఫోల్డింగ్ అనేది అందరికీ ఒకేలాగా వస్తుంది. అంటే బ్లౌజ్ని బట్టి ఈ షోల్డర్కి మిడిల్లో మనం ఫోల్డ్ చేసాం కదా, ఆ ఫోల్డింగ్ అనేది అడ్జస్ట్ అవుతుంది అక్కడ ఇంకా మనకి. ఓకేనండి, మీకు అర్థమైందని అనుకుంటున్నాను.
ఓకేనండి. ఇంకా ఇంకొకటి ఇంకేదో చెప్పాలనుకున్నాను మీకు. ఇంకొకటి ఏంటంటే స్టార్టింగ్ కాజా పట్టి దగ్గర నుంచి హుక్స్ పట్టి వరకు నడుమంతా కొలుచుకొని చెస్ట్ లూజ్ కొలుచుకున్న బ్లౌజ్కి సైడ్ జాయింట్లు ఎలా ఉంటాయంటే, మనం తీసుకున్న హ్యాండ్ లూజు, అలాగే చంక లూజు, ఇంకా మన నడుం మెజర్మెంట్ ఎంతైతే వచ్చిందో దాన్ని బై 4 చేయాలన్నమాట. అప్పుడు వచ్చిన నెంబర్ని కాజా పట్టి దగ్గర నుంచి సైడ్ జాయింట్ వరకు ఎంత అయితే వస్తుందో అంత, అలాగే హుక్స్ పట్టి దగ్గర నుంచి సైడ్ జాయింట్ వరకు ఎంత అయితే వస్తుందో అంత, ఇంకా బ్యాక్ సైడ్ వచ్చేసి మిడిల్కి ఫోల్డ్ చేసేసి మిడిల్ నుంచి బై 4 చేసిన ఎంత వచ్చిందంటే అంత, అట్లా మార్క్ చేసుకొని తర్వాత మనం ఆ మార్కింగ్స్ని పట్టుకొని స్ట్రైట్గా కుట్టు వేసేసుకోవాలి. ఇలాగా ఒక్కొక్క దానికి ఒక్కొక్కలా ఉంటుందండి. సైడ్ జాయింట్లు అనేవి అన్నిటికీ ఒకేలాగా కుదరవు. మెయిన్ ఫ్రంట్ పార్ట్లో డాట్స్ అనేవి ఎంత ఇంపార్టెంటో బ్లౌజ్కి సైడ్ జాయింట్లు అనేవి కూడా అంతే ఇంపార్టెంట్ అండి. ఓకేనా? హ్యాండ్ అయితే జాయింట్ చేశాను కదా చూడండి. ఇప్పుడు సైడ్ జాయింట్ల కోసం వివరిస్తా చెప్తాను. అలాగే ప్లస్ పాయింట్ కూడా ఎలా వస్తుందో నేను మీకు అంతా కూడా వివరిస్తాను. ఒక్కసారి సైడ్ జాయింట్లు చేసే ముందు ఇలా షోల్డరు, ఇంకా హ్యాండ్స్ హైటు ఇవన్నీ కూడా కొలుచుకోండి ఫస్ట్. ఇవి కొలుచుకున్నాక ఇవి సమానంగా వచ్చినాయి అంటేనే స్టార్ట్ చేయండి, లేదంటే సెట్ చేయండి మళ్ళీ. ఇప్పుడు చూడండి, తీసుకున్న బ్యాక్ పార్ట్ ఉంది కదా, ఇది ఇలాగా హాఫ్కి ఫోల్డ్ చేయండి. హాఫ్కి ఫోల్డ్ చేసి ఇలా ఇప్పుడు ఆది బ్లౌజ్ని కూడా సేమ్ ఇలాగే సగానికి ఫోల్డ్ చేయండి. ఇదిగోండి ఇలా. ఇప్పుడు ఇలా పెట్టేసేసి ఎగ్జాక్ట్ కుట్టు ఎక్కడికి ఉందో అక్కడికి ఇలా రెండు వైపులా మార్కింగ్ చేయండి. ఓకేనండి. ఇప్పుడు హ్యాండ్స్ ఈ విధంగా సగానికి ఫోల్డ్ చేయండి. హ్యాండ్స్ పార్ట్ వదిలేసేసి బాడీ పార్ట్స్ దగ్గర రెండు సమానంగా వచ్చేలా చూసుకోండి. ఇదిగోండి ఇది పార్ట్, అలాగే ఈ పార్ట్ కిందన హ్యాండ్స్ వదిలేసేయండి, సమానంగా వచ్చేలా చూసుకోండి. ఓకేనండి. ఇప్పుడు అవి రెండు సమానంగా పట్టుకోండి. ఈ హ్యాండ్ ఖర్చు అనేది పాదం వైపుకి వచ్చేలా చూసుకోండి. ఇప్పుడు హ్యాండ్ అనేది ఆటోమేటిక్గా మిడిల్కి వచ్చేస్తుంది అనమాట. మనం చెస్ట్ లూజ్ దగ్గర రెండు సమానంగా పట్టుకుంటే, అంటే నేను చూపించాను కదా ఇందాక, అక్కడ సమానంగా పట్టుకుంటే వచ్చేస్తుంది అనమాట. ఓకేనండి. ఇప్పుడు హ్యాండ్ లూజ్ని ఒకసారి ఆది బ్లౌజ్తో ఇలాగా కొలవండి. ఒకసారి హ్యాండ్ లూజ్ ఎక్కడికైతే వస్తుందో అక్కడి నుంచి కుట్టు స్టార్ట్ చేయండి. స్టార్టింగ్ హ్యాండ్ లూజ్ అనేది రఫ్ చేయండి. ఇప్పుడు ఈ ఖర్చు పాయింట్లు రెండు పాదం వైపు వచ్చేలా చూసుకోండి. చంక లూజ్ వచ్చేసి మార్క్ చేసుకోండి. చంక లూజ్ వచ్చేసి నాకు 8 ఇంచులు వచ్చిందనమాట. ఇప్పుడు ఇలా చూడండి, హ్యాండ్ కుట్లు రెండు ఒకదాని మీద ఒకటి వచ్చేలా ఫస్ట్ సెట్ చేసుకొని ఈ ఖర్చు అనేది పాదం వైపు ఉండేలా చూసుకోండి.
ఈ ఖర్చు అనేది పాదం వైపు ఉండేలా చూసుకోండి. ఇప్పుడు ఈ చంక లూజు దగ్గర వరకు ఒకసారి వచ్చి ఆపేసేయండి. ఆపేసిన తర్వాత చూడండి, మనం ఇప్పుడు జాయింట్ చేసేది కాజా పట్టి కాబట్టి ఆది బ్లౌజ్ నుంచి కాజా పట్టి తీసుకుని ఇలా మెజర్ చేసుకోండి. ఎక్కడి వరకు అయితే ఎగ్జాక్ట్ కుట్టు వస్తుందో అక్కడ వరకు మార్కింగ్ చేయండి. మార్కింగ్ చేసిన తర్వాత ఒకసారి ట్రై చేయండి. రెండు సమానంగా కుదిరితే కనుక స్ట్రైట్గా కుట్టుకుంటూ వచ్చేసేయండి. ఒకవేళ కొంచెం ఎగుడు దిగుడు వస్తుంది అనుకోండి, కొంచెం ఎక్కువ ఎక్కువ కాదు మళ్ళీని తీసేసి ఇలా బ్లౌజ్ రివర్స్ చేయండి. ఓకేనండి. రివర్స్ చేసి ఈ డాట్స్ రెండు మనం ఎక్కడైతే మార్కింగ్ చేసామో ఆ మార్కింగ్స్ రెండు సమానంగా పట్టుకొని ఇలా పైకి కుట్టుకుంటూ వచ్చేసేయండి. ఎగుడు దిగుడు రాకపోయినా కూడా మామూలుగా ప్లస్ పాయింట్ మనకు కావాలి అనుకుంటే అలా కూడా కుట్టొచ్చు అనమాట. ఏం కాదు, ప్లస్ పాయింట్ అనేది వస్తుంది. అంటే ప్లస్ పాయింట్ వస్తేనే బ్లౌజ్ కుదిరినట్టు అని కాదండి, ప్లస్ పాయింట్ అనేది రాకపోయినా కూడా బ్లౌజ్ అనేది కుదురుతుంది. కాకపోతే ప్లస్ పాయింట్ వస్తే అది ఫినిషింగ్ అనేది బాగుంటుందని ఒక ఇదనమాట. ఓకేనండి. ఇప్పుడు ఇంకొక హ్యాండ్ కూడా సమానంగా పట్టుకోండి. సమానంగా పట్టుకొని బాడీ పార్ట్స్ దగ్గర రెండు కూడా సమానంగా ఉండాలన్నమాట. అప్పుడు హ్యాండ్ అనేది ఆటోమేటిక్గా మిడిల్కి వచ్చేస్తుంది. ఓకేనండి. ఇది కూడా సేమ్ 8 ఇంచులు చంక లూజ్కి మార్క్ చేసుకుని షోల్డర్ దగ్గర నుంచి, షోల్డర్ ఖర్చు దగ్గర నుంచి, అదే కుట్టు దగ్గర నుంచి 8 ఇంచులు మార్క్ చేసుకుని ఈ హ్యాండ్లో కుట్టు అనేది ఈ చంక లూజ్ దగ్గరకు వచ్చేసి కలవాలన్నమాట. ఇప్పుడు కిందన హ్యాండ్ దగ్గర స్టిచ్చెస్ ఉన్నాయి కదా, ఇవి కూడా సమానంగా పట్టుకోండి. పట్టుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, హుక్స్ పార్ట్ మనం జాయింట్ చేస్తున్నాం కాబట్టి ఆది బ్లౌజ్లోంచి హుక్స్ పార్ట్ అనేది మెజర్ చేసుకోండి. ఓకేనండి. దాన్ని కూడా మార్కింగ్ పెట్టుకోండి. ఇక్కడ వీడియోలో అనేది కనిపించలేదు, చిన్నది మిస్ అయింది. మార్కింగ్ పెట్టుకొని ఇప్పుడు బ్యాక్ పార్ట్ మనం నడుము మార్కింగ్ దగ్గర మార్కింగ్ చేసుకున్నాం కదా, అది ఇంకా ఈ హుక్స్ పార్ట్ దగ్గర మార్కింగ్ అనేది రెండు సమానంగా వచ్చేలాగా చూడండి. రెండు కూడా ఒకదాని మీద ఒకటి మార్కింగ్ అనేది వచ్చేలా చూసి ఇప్పుడు ఈ చంక దగ్గర నుంచి కుట్టు అనేది వేయడం స్టార్ట్ చేయండి. ఒకవేళ ఇలా వద్దు అనుకుంటే కనుక ఇందాక నేను చెప్పినట్టుగా ప్లస్ పాయింట్ దగ్గర నుంచి కూడా కుట్టు అనేది వేసేయచ్చు. ఇక్కడ చూడండి, ఇక్కడ నాకు చాలా ఎగుడు దిగుడు వచ్చేస్తుంది, అందుకని నేను అది తీసేసి ఆ కుట్టు విప్పేసాను. విప్పేసి కింద నుంచి వేస్తున్నాను అనమాట. అంటే చూడండి, కింద నుంచి జాయింట్లు పట్టుకొని వేస్తున్నాను. ఇప్పుడు రాదు చూడండి అస్సలు. కింద నుంచి అంటే బ్లౌజ్ వెనకకు తిప్పి కింద నుంచి వేస్తున్నాను అనమాట జాయింట్లు అనేవి. ఇప్పుడు ఈ హ్యాండ్ కుట్లో కలిపేసేయండి.
మనకి ప్లస్ పాయింట్ రావాలనుకుంటే ఇది ఒక మంచి మంచి టిప్ అండి ఇది. చూడండి, చూసారా, ఇదిగో ప్లస్ పాయింట్ వచ్చింది కదా. ఇప్పుడు దీని పక్కన ఇంకొక 2-3 కుట్లు వేసుకోండి. ఒక మొత్తం ఎగ్జాక్ట్ కుట్టుతో కలిపి 3 కుట్లు ఉంటే సరిపోతాయి. అలాగే కొంతమంది అయితే హ్యాండ్ దగ్గర నుంచి ఒకేలా చివరి వరకు లాగేస్తా కుట్టు అనేది వేసేస్తారండి. అది వాళ్ళు బ్లౌజ్ కటింగ్ అనేది ఎలా ఉందో చూసి అది కూడా ఫాలో అవ్వచ్చు అనమాట. ఏదైనా కూడా స్టార్టింగ్ బ్లౌజ్ కటింగ్ బట్టే సైడ్ జాయింట్లు అనేది ఉంటుందన్నమాట. అంటే మనం స్టార్టింగ్ నడుము చెస్ట్ లూజ్ దగ్గర అనేది ఎలాగా మనం మార్క్ చేసాం అనే దాన్ని బట్టే ఉంటుందన్నమాట. ఇప్పుడు నేను కటింగ్ చేసేదానికి చెస్ట్ లూజ్ తీయనండి, నడుము లూజ్తోనే మార్కింగ్ అనేది చేసేస్తాను అనమాట. అయితే మీకు డౌట్ రావచ్చు, మరి హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకి సరిపోతుందా సరిపోదా అన్నట్టుగాని. లేదండి, మీకు అంతకన్నా అయితే ఎలా కుదురుతుందో నేను ఆల్రెడీ చంక లూజ్ మెజర్ చేసి చెప్తాను కదా. చంక లూజ్ అనేది సరిపోయింది అనుకోండి, చెస్ట్ లూజ్ కూడా సరిపోతుంది అక్కడ. అది బ్లౌజ్ చంక లూజ్కి మనం రౌండ్ తీసుకున్న దగ్గర చంక లూజ్కి సరిపోయింది అనుకోండి, చెస్ట్ లూజ్ అనేది కూడా సరిపోతుంది అక్కడ. ఒకవేళ చాలదనుకోండి, ఒక హాఫ్ ఇంచు 1 ఇంచు తేడా వస్తుంది అనుకోండి, పక్కన ఎక్స్ట్రాగా ఖర్చులాగా మార్కింగ్ చేసేసుకోవచ్చు. అదే 2-3 ఇంచులు తేడా వస్తుంది అనుకోండి, అప్పుడు ఏం చేయాలంటే చంక అనేది దింపుకోవాలన్నమాట. 5.5 పెట్టామనుకోండి చంక పొడవు అనేది, అక్కడ 6 పెట్టాలన్నమాట. అప్పుడు మనకి సరిపోతుంది. ఓకేనండి, అలాగ మనం మేనేజ్ చేయాలా. ఇంకా లేదు మాకు చెస్ట్ లూజ్ ఉంటేనే డౌట్ తీరుతుంది అనుకుంటే చంక కిందన కుట్టు ఉంటుంది కదండి, ఆ కుట్టు ఈ కుట్టు బ్యాక్ సైడ్ బ్లౌజ్ సెట్ చేసి ఆ కుట్టు దగ్గరికి ఈ కుట్టుకి టేప్తో మెజర్ చేస్తే ఎంత వస్తుందో దాన్ని చెస్ట్ లూజ్ అని కూడా అంటారనమాట. చూసారా, ప్లస్ పాయింట్ అనేది చూడండి రెండు హ్యాండ్స్కి ఎలా వచ్చిందో. అంతే అండి, ఈ టిప్స్ అనేవి మీకు నచ్చాయని అనుకుంటున్నాను. మీకు ఏమైనా ఈ టిప్స్ ఉపయోగపడినాయంటే నాకు కమెంట్ చేయండి, బాగా యూస్ఫుల్ అని. ఒకవేళ అర్థం కాకపోతే కూడా కమెంట్ చేయండి ఎక్కడ అర్థం అవ్వలేదో. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ వస్తే కనుక నాకు అనేది కమెంట్ చేయండి. టైలరింగ్ విషయంలో ఇంకా ఏమైనా మీకు డౌట్స్ వస్తే కనుక, ఇంకా బ్లౌజుల మీద కూడా ఏమైనా డౌట్స్ వస్తే కనుక నాకు కమెంట్ చేయండి. అంతే అండి ఇంకా video. Thanks for watching this video. Bye.